నమస్తే, welcome to iNews. ప్రపంచ మార్కెట్పై అమెరికన్ డాలర్ గుత్తాధిపత్యానికి చెక్ పెట్టేందుకు భారత్, china భారీ ప్లాన్ను సిద్ధం చేశాయి. ఆ ప్లాన్ వర్కౌట్ అయితే డాలర్ విలువ భారీగా పడిపోయి భారత్ రూపాయి విలువ పెరుగుతుంది. చైనీస్ యువాన్కు మంచి డిమాండ్ ఏర్పడుతుంది. కేవలం ఈ రెండు దేశాలే కాదు, చాలా దేశాల కరెన్సీ పరపతి కూడా పెరుగుతుంది. అమెరికా, సౌదీ అరేబియా మధ్య జరిగిన పెట్రో డాలర్ ఒప్పందం ముగిసిన నేపథ్యంలో భారత్, చైనాలు తమ వ్యూహాలను పదును పెట్టాయి. ఇంతకు డాలర్కు చెక్ పెట్టే వ్యూహం ఏమిటి? దీన్ని అమెరికా ఎలా ఎదుర్కొంటుంది? Let's watch the story.
సరిహద్దు భద్రతతో పాటు అనేక విషయాల్లో వైరుధ్యం కలిగిన భారత్, చైనాలు అమెరికన్ డాలర్ విషయంలో మాత్రం ఒకే రాగం అందుకున్నాయి. అంతకంతకు పెరిగిపోతున్న అమెరికన్ డాలర్ విలువను తగ్గించేందుకు భారత్, china సరికొత్త వ్యూహంతో ముందుకు పోతున్నాయి. ఏ వ్యాపారం ద్వారా అయితే అమెరికన్ డాలర్ విలువ పెరిగిందో అదే వ్యాపారంలో డాలర్ ప్రాధాన్యత తగ్గించే ప్లాన్ వేశాయి. రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాతనే అమెరికన్ డాలర్ విలువ క్రమంగా పెరుగుతూ వచ్చింది. దీనికి ప్రధాన కారణం సౌదీ అరేబియా దేశం క్రూడ్ ఆయిల్ వ్యాపారాన్ని అమెరికన్ డాలర్లలోనే చేయడం. సౌదీ అరేబియా ఏ దేశానికి క్రూడ్ ఆయిల్ అమ్మినా అమెరికన్ డాలర్ రూపంలోనే ఆయా దేశాలు డబ్బులు చెల్లించాలి. పంతొమ్మిది వందల నలభై ఏడులో దీనికి సంబంధించి అమెరికా, సౌదీ అరేబియాల మధ్య పెట్రో డాలర్ ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం సౌదీ అరేబియా పెట్రో వ్యాపారాన్ని డాలర్ల రూపంలోనే చేయాలి. అప్పట్లో ఇది రెండు దేశాలకు ఎంతో ఉపయోగకరమైన ఒప్పందం. దాదాపు అన్ని దేశాలు సౌదీ పెట్రోల్ మీదనే ఆధారపడి ఉన్నాయి కాబట్టి అందరూ అమెరికా డాలర్ను తప్పకుండా వాడాల్సి వచ్చింది. ఇది అమెరికాకు లాభం. ప్రపంచవ్యాప్తంగా మిగతా కరెన్సీలతో పోలిస్తే అమెరికా డాలర్తో ఎక్కడైనా ఏ వ్యాపారమైనా చేయవచ్చు. కాబట్టి ఎక్కువ అమెరికా డాలర్లు నిల్వ ఉంటే దేశ ఆర్థిక అభివృద్ధికి ఉపయోగం. ఇది సౌదీ అరేబియాకు లాభం. అందుకే రెండు దేశాలు యాభై ఏళ్లు అమలులో ఉండేలా ఒప్పందం చేసుకున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఏడుతో ఈ ఒప్పందం గడువు ముగిసింది. ఒప్పందం గడువు ముగియడంతో భారత్, చైనాలు తమ గేమ్ ప్రారంభించాయి. తాము దిగుమతి చేసుకునే క్రూడ్ ఆయిల్కు తమ కరెన్సీలోనే చెల్లింపులు చేస్తామని సౌదీకి తెలిపాయి. అంటే అప్పుడు china యువాన్లలో, భారత్ రూపాయల్లో క్రూడ్ ఆయిల్ కొనవచ్చు. ఫలితంగా china, భారత్లు పెద్ద ఎత్తున అమెరికా డాలర్ వాడకాన్ని తగ్గించుకోవచ్చు. ప్రపంచంలో ఎక్కువ జనాభా కలిగిన ఈ రెండు దేశాలు us dollar వాడకాన్ని తగ్గిస్తే ఆటోమేటిక్గా డాలర్ విలువ పడిపోతుంది. ప్రపంచ దేశాలకు అత్యధికంగా క్రూడ్ ఆయిల్ ఎగుమతి చేసే మొదటి దేశం సౌదీ అరేబియా. ఒకప్పుడు సౌదీ నుంచి ఎక్కువ క్రూడ్ ఆయిల్ను అమెరికా దిగుమతి చేసుకునేది. అప్పుడు సౌదీపై అమెరికా ప్రభావం ఉండేది. కానీ ఇప్పుడు అమెరికా కన్నా china, భారత్ ఎక్కువ క్రూడ్ ఆయిల్ను దిగుమతి చేసుకుంటున్నాయి. అమెరికా పెట్రో ఉత్పత్తుల వాడకాన్ని తగ్గించుకోవడం, కెనడా నుంచి ఎక్కువ దిగుమతి చేసుకోవడం, స్వదేశంలోనూ ఉత్పత్తులు పెంచుకోవడం వల్ల సౌదీ నుంచి దిగుమతులు తగ్గిపోయాయి. సౌదీ అరేబియా ఏడాదికి రెండు వందల ముప్పై ఆరు బిలియన్ డాలర్ల విలువైన క్రూడ్ ఆయిల్ విక్రయిస్తుంది. ఇందులో ఎక్కువ కొనుగోలు చేసేది china దేశమే. china ఏటా యాభై ఆరు బిలియన్ డాలర్ల విలువైన క్రూడ్ ఆయిల్ను సౌదీ నుంచి కొనుగోలు చేస్తుంది. భారత్ ముప్పై రెండు పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల విలువైన ఆయిల్ను సౌదీ నుంచి దిగుమతి చేసుకుంటుంది. సౌదీ నుంచి ఆయిల్ను దిగుమతి చేసుకునే దేశాల్లో china మొదటి స్థానంలో, భారత్ రెండో స్థానంలో ఉన్నాయి. సౌదీ నుంచి ఎగుమతి అయ్యే మొత్తం క్రూడ్ ఆయిల్లో china ఇరవై మూడు శాతం, భారత్ పద్నాలుగు శాతం వాటా కలిగి ఉంది. అంటే ఈ రెండు దేశాలే ముప్పై ఆరు శాతం క్రూడ్ ఆయిల్ పొందుతున్నాయి. అమెరికా కేవలం ఏడు శాతం క్రూడ్ ఆయిల్నే సౌదీ నుంచి దిగుమతి చేసుకుంటున్నది. కాబట్టి ఇప్పుడు క్రూడ్ ఆయిల్ వ్యాపారం ప్రధానంగా భారత్, చైనాతోనే సౌదీ చేస్తున్నది. ఇదే అదునుగా ఈ రెండు దేశాలు తమ కరెన్సీ వాడకాన్ని పెంచుకునే ఎత్తుగడ వేశాయి. ఉక్రెయిన్ యుద్ధ సమయంలో కూడా రష్యా నుంచి భారత్ రూపాయల్లోనే చెల్లింపులు చేసి క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకున్నాయి. అదే పద్ధతిలో ఇకపై సౌదీ నుంచి రూపాయలు చెల్లించి క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకుంటామని భారత్ కోరింది. china కూడా అదే డిమాండ్ పెట్టింది. ఈ రెండు దేశాల వినతిని సౌదీ కనుక అంగీకరిస్తే ప్రపంచవ్యాప్తంగా డాలర్ విలువ తప్పక పడిపోతుంది. డాలర్ విలువ తగ్గించేందుకు భారత్, china చేస్తున్న ప్రయత్నాలను అమెరికా చూస్తూ ఊరుకుంటుందా అనేది ఇప్పుడు ప్రశ్న. క్రూడ్ ఆయిల్ వ్యాపారాన్ని యూరోల్లో చేయాలనే ప్రతిపాదన ముందుకు తీసుకుపోయినందుకే సద్దాం హుసేన్పై పగబట్టి గల్ఫ్ యుద్ధం చేసిన చరిత్ర అమెరికాది. ఇప్పుడు డాలర్ విలువ తగ్గించే ప్రయత్నాలను కూడా ఏదో రూపంలో అడ్డుకునే అవకాశం ఉంది. సౌదీతో అమెరికాకున్న స్నేహపూర్వక సంబంధాల నేపథ్యంలో భారత్, china ప్లాన్ ఎలా వర్కౌట్ అవుతుందనేది ప్రశ్నగా మారింది.